Guppedantha Manasu serial అయిపోయినా రక్షా గారిని, ముఖేష్ గారిని మాత్రం ఫ్యాన్స్ ఏమాత్రం మర్చిపోవట్లేదు. వాళ్ళని అలా గుర్తు చేసుకుంటూ ప్రతిరోజు వాళ్ళకి సంబంధించిన అనేక వీడియోస్ని పోస్ట్ చేస్తూ వాళ్ళు ప్రతిరోజు ఆ మెమరీస్తోనే బ్రతుకుతూ ఉన్నారు. 100 most popular actor of the year 2024లో Mukesh సార్కి 6th rank వచ్చిందని రీసెంట్గా మనం ఒక వీడియోలో కూడా చెప్పుకున్నాం. అయితే ఈరోజు మళ్ళీ 100 most popular of the female actors 2024 count పెట్టడం జరిగింది. ఒక 150 మెంబర్స్ సెలెక్ట్ చేశారు. అందులో మన రక్షా మేడం కూడా ఉన్నారు. రక్షా మేడంతో పాటు దేవ్జాని గారు కూడా ఉన్నారు. 33లో రక్షా గౌడ గారు ఉంటే దేవ్జాని మేడం 34లో ఉన్నారు. ఇలా ఒక 150 మెంబర్స్ని నామినేట్ చేయడం జరిగింది. మనం ఓట్ చేయడం ద్వారా రక్షా మేడంని కూడా టాప్ 10లో నిలబెట్టే ఛాన్స్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా most popular actor of the year 2024కి మనం ఖచ్చితంగా ఓట్ చేసి రక్షా మేడం టాప్ 1లో నిలబెడతాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.